తాండూరు నర్సింగ్ కళాశాలలో అర్ధరాత్రి ఓ ఆగంతకుడు హల్చల్ చేశారు. మద్యం మత్తులో హాస్టల్ విద్యార్థుల గదిలోకి వెళ్లే ప్రయత్నం చేశాడు. నర్సింగ్ కళాశాలలో యాభై మంది విద్యార్థులు చదువుతున్నారు. కళాశాల గోడ దూకి కిటికీలోంచి హాస్టల్లోకి ప్రవేశించి తలుపులు బాదుతూ గట్టిగా అరిచాడు. కళాశాల సిబ్బంది ఆగంతకుని పట్టుకోవడంతో విద్యార్థులు ఊపిరి పీల్చుకున్నారు. సుదూర ప్రాంతాల నుంచి చదువుకుంటున్నామని, తమకు భద్రత కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థులు. వెంటనే సెక్యూరిటీ గార్డును నియమించాలని డిమాండ్ చేశారు. అయితే ఆగంతకుడు హాస్టల్లో దూరిన వీడియోలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి.
ఒక తాగుబోతు అతను వచ్చి మా అందరినీ హరాస్ చేసిండు. అందులో ఆయన ముఖ్యంగా ఏం చేసిండంటే మా ఫ్రెండ్ వాళ్ళ డోర్ దొబ్బి లోపల వేయండు. లోపల పోయి ఆ పిల్లలు బాత్రూంలో ఉన్నా కానీ ఆ బాత్రూంలో ఆ పిల్లల్ని మస్తు హరాస్ చేసిండు. ఒకవేళ ఆ పిల్లలు లోపలికి పోకపోతే, ఆ పిల్లలు అక్కడే ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని ఎట్లా మేము చూడాల్సి ఉంటుండే? వాళ్ళ ప- అంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళని అందుకే పంపిర్రా ఇక్కడికి? మాకు ఇంత సేఫ్టీ లేకపోతే మేము ఎందుకు ఇక్కడ ఉండాలి? మేము పిఎస్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు అస్సలు రెస్పాండ్ అవుతలేరు. She team వాళ్ళు ఫోన్ చేస్తే నేను ఎందుకు చూసుకోవాలమ్మా అంటున్నా. ఆయన మాకు ఎందుకు భరోసా ఇవ్వాలి? She team ఎందుకు పెట్టాలి? అసలు she team ఎందుకు లాంచ్ చేసింది ఇక్కడ? She team వాళ్ళు పట్టించుకోరు, పిఎస్ వాళ్ళు పట్టించుకోరు. అసలు అమ్మాయిలకు సెక్యూరిటీ ఉందా లేదా? మాకు ఆన్సర్ కావాలి. సెక్యూరిటీ ఉంటేనే హాస్టల్స్ పెట్టాలి, లేకపోతే ప్రొవైడ్ చేయకండి గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళు.
నైట్ వన్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్కి మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు సార్ ఇద్దరు. సో ఏమైందంటే ఏదో సౌండ్ వస్తుందని సంథింగ్ ఫస్ట్ మాకు ఏడుపు సౌండ్ వచ్చింది సార్. అయితే మా వార్డెన్ వాళ్ళ కొడుకు ఏడ్చినేమో అనుకున్నాం సార్. తర్వాత ఏమైంది అని అంటే కొద్దిసేపటి తర్వాత మా ఫ్రెండ్స్ లేచి ఇక్కడికి వచ్చేసారు. ఏమో సౌండ్ వస్తుంది అనేసరికి వాళ్ళు ఏం చేసిందంటే వాడు అక్కడ నుంచి వచ్చింది సార్ మెల్ల సౌండ్ లేకుండా. సౌండ్ లేకుండా వచ్చేసరికి మా ఫ్రెండ్ చూసింది సార్. మా ఫ్రెండ్ చూడగానే వాడు ఏం చేసిండంటే బెదిరించింది సార్ ఫస్ట్. తర్వాత మా ఫ్రెండ్ ఏం చేసింది, ఆ భయంతో లోపలికి ఉరికింది సార్. అప్పుడే అందరము అలర్ట్ అయిపోయినాం సార్. తర్వాత ఈమె ఏం చేసిందనంటే అప్పుడే వాష్రూమ్కి వెళ్ళి మేము వెళ్ళేసి వద్దామని వాష్రూమ్కి వెళ్ళి బయటకు వచ్చింది సార్. బయటకు వచ్చేసరికి వాడు ఏం చేసిండు.